నమస్తే అండి. ఏపీలో పథకాల అమలుపై చర్చ మొదలైంది. అధికారంలోనికి వస్తే బడికి వెళ్లే ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు చొప్పున తల్లికి వందనం పథకం అమలు చేస్తామని టీడీపీ హామీ ఇచ్చింది ఎన్నికలకు ముందు. ఈ పథకము అమలు విషయంలోనూ అనేక రకరకాలైనటువంటి అంశాలు ప్రచారంలోనికి వచ్చాయి, అనుమానాలు కూడా వచ్చాయి. ఒక బిడ్డకే అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుందనేటటువంటి వార్తలు వినిపించాయి. ఈ పథకము అమలు, లబ్ధిదారుల ఎంపిక గురించి మంత్రి లోకేష్ స్పష్టత ఇచ్చారు. ఈ పథకము అమలుపై తాము అధికారంలోనికి వస్తే ఇంట్లో ఎంతమంది బడికి వెళ్ళే పిల్లలుంటే అందరికీ కూడా 15,000 రూపాయలు చొప్పున తల్లుల ఖాతాల్లో జమ చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. కొద్ది రోజుల క్రితము లబ్ధిదారుల ఆధారుకు సంబంధించినటువంటి ప్రభుత్వం ఒక జీవో జారీ చేసింది. పలు అనుమానాలకు ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది కూడా. ఇప్పుడు మంత్రి లోకేష్ ఈ పథకానికి సంబంధించినటువంటి క్లారిటీ ఇచ్చారు. తాము హామీ ఇచ్చిన విధంగానే ఎంతమంది పిల్లలు ఉన్న బడికి వెళ్ళేటటువంటి పిల్లలందరికీ కూడా 15,000 చొప్పున తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని స్పష్టం చేశారు. ఎలాంటి కోతలు లేకుండా ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లో చదువుతున్నటువంటి ప్రతి విద్యార్థికి అమలు చేస్తామని చెప్పుకొచ్చారు. తల్లిదండ్రులు, మేధావులతోనూ చర్చలు జరిపి విధి విధానాలు త్వరలోనే ఖరారు చేస్తామని చెప్పారు. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఈ పథకం అమలులోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది.